మీకు ఏప్రిల్లో ఇది అనౌన్స్ చేసాం కనుక మనం సంవత్సరం నెల నెల వెయ్యి వెయ్యి రూపాయలు చొప్పున మూడు వేలు ప్లస్ ఏడు వేల రూపాయలు ఇవ్వాలి మామూలు పెన్షన్. ఈ పెన్షన్ ఇది వికలాంగుల పెన్షన్ సెపరేట్. ఇది మూడు వేలు ఉండే వాళ్ళది ఆరు వేలు అవుతుంది. ఏదైనా ఇప్పుడు ఈ ప్రభుత్వం మీకు మంచి చేయాలని ఉద్దేశంతో చేస్తుంది కాబట్టి దీన్ని మనసులో పెట్టుకోండి మీరు అందరూ. చదువుకో, చదువు మనం చదువు. అది పట్టుకో, ఆ పేపర్
చదువు వచ్చినా చదువు.
నువ్వు టెన్త్ చదివానా?
పట్టుకో
ఆ చాలా నెంబర్ చెక్ అయిపోయింది కదా.
అందువల్ల డిఎస్సి ఫైల్ పై తొలి సంతకం ఏప్రిల్.
సార్ మా తంబు.
అమ్మాయి
అమ్మా, తీసుకో అది.
జరగమ్మ, ఎదరమ్మ నువ్వు.
ఇలా పట్టు.
ముందుకు వెళ్ళిపోతున్నారు ఏంటో మరి.
ప- పట్టుకోలేదేమో, ప- పట్టుకోండి సార్.
సార్ సార్ ఒకసారి చూడు. ఎలా స్వామి?
అమ్మా, ఇది నీకు ఇప్పటి వరకు ఐదు వేలు వచ్చేది, ఇప్పుడు ఎంత వస్తుంది? పదిహేను వేలు వస్తుంది. సంతోషంగా ఉందా? ఆనందంగా ఉందా? దీన్ని బాగా ఉపయోగించుకో. ప్రభుత్వాన్ని నీ మనసుతోటి ఆశీర్వదించు. ప్రభుత్వాన్ని చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఇద్దరి యొక్క కృషి వల్ల ఇది వస్తుంది నీకు.
ముప్పై సంవత్సరాలు ముఖ్యమంత్రి కావాలని కోరుకోమ్మా మళ్ళీ.
సార్ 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 అలా చూడండి.
Sir again again sir.
Paper పట్టుకోమ్మ.
Sir one minute one minute. Okay sir.
ఆయనకి ఇప్పుడు చేయండి.
Okay okay sir done.
ఇది పట్టుకుంటావా?
ఇలా పడుకోండి.
నువ్వు కూడా పట్టుకో. నువ్వు కూడా పట్టుకో.
సార్ సార్ ఒకసారి.
Sir look at this sir.
మీకు ఐదు వేలు నుంచి పదిహేను వేలు అయింది. మీ మందులకు కానీ ఇతరత్ర ఇంట్లో ఖర్చులకు కూడా అన్నింటికి కూడా ఉపయోగపడుతుంది. ఇక మీద చంద్రబాబు నాయుడు గారు బాబు పట్టుకోమ్మా, పట్టుకోలేడు ఆయన.
Sir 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 look at this sir. Sir please sir.
తల్లిదండ్రులు నువ్వే కదా తండ్రి. ఇలా ఇలా పట్టుకో. సార్ సార్ ఒకసారి చూడు.
ఒకసారి నాకు మళ్ళీ కలిస్తే
సార్ సార్ ఒకసారి.
Sir look at this sir.
Okay sir.
Veerapalli Sesharao గారు, వేదిక మీద ఉన్నటువంటి ఎంపీటీసీ గారు శ్రీమతి సుజాత గారు నమస్సుమాంజలి తెలియజేస్తున్నాను. నిడదవోలు వచ్చాను, ఎమ్మెల్యే అవుదాం అనుకున్నాను. ఎమ్మెల్యే అవ్వడానికి మీరు అందరూ సహకరించారు. అంతటితో ఆగకుండా నన్ను మంత్రిగా కూడా చేసినందుకు మీ అందరికీ కూడా మరొక మారు ధన్యవాదాలు.
మీరందరూ చూపించినటువంటి ఆదరాభిమానాల వల్ల ఇవాళ ఈ స్థాయిలో నిలబడి మీ అందరితో మాట్లాడేటువంటి అవకాశం కల్పించినటువంటి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తూ, అదేవిధంగా ఒక సమర్థుడైనటువంటి నాయకుని నాయకత్వంలో పనిచేసేటువంటి అవకాశాన్ని కల్పించినటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇది ఒక మాట నిలబెట్టుకుంటాం, పోషించుకుంటాం, ప్రజలందరికీ కూడా ఆమోదయోగ్యమైన ప్రభుత్వాన్ని అందిస్తామనేటువంటి మాట చెప్పడానికి తొలిమెట్టు ఈ పెన్షన్ల కార్యక్రమం అనేటువంటి మాటను మీకు మనవి చేస్తున్నాను. ఆ రోజున ఎన్నికల సమయంలో హామీలు ఇచ్చాం. తప్పనిసరిగా ముఖ్యమంత్రి గారు, ఇవాళ ముఖ్యమంత్రి గారు ఆ రోజున ఊరు వాడ తిరిగి చెప్పారు. ఆయన ప్రజల కష్టాలను చూశాను, ప్రజల బాధల్ని గమనిస్తున్నాను, అందువల్లే ఏదైతే వృద్ధులకి కానీ వితంతువులకు కానీ అంగవైకల్యం ఉన్నటువంటి వారికి కానీ ఇచ్చేటువంటి పెన్షన్ని ఇతోధికంగా పెంచి వాళ్ళకు ఉపయోగపడే విధంగా చేస్తాననేటువంటి మాట చెప్పి దాన్ని అమలు చేయటానికి అధికారంలోకి వచ్చిన మరుక్షణమే శ్రీకారం చుట్టి సంతకం పెట్టినటువంటి ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా మీరందరూ చూశారు, ఒక పోలిక మనం తీసుకోవాలి. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు మీరు గమనిస్తే ఆనాటికి ప్రతిపక్ష నాయకులు, తర్వాత ముఖ్యమంత్రి అయినటువంటి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు ఊరు వాడ తిరిగి చెప్పారు ఒక మాట, నేను రెండు వేలు ఉన్నటువంటి పెన్షన్ని మూడు వేలకు పెంచుతాను అధికారంలోకి రాగానే అనేటువంటి మాట చెప్పారు. అయితే అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు వేల రూపాయల్ని మూడు వేలకు పెంచడానికి ఆయనకి ఐదు సంవత్సరాల కాలం పట్టింది. సంవత్సరానికి రెండు వందల యాభై రూపాయలు చొప్పున పెంచగలిగారు. ఇవాళ మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన పదిహేను రోజుల లోపులోనే మూడు వేలని నాలుగు వేలు ఎకాఎకిని చేసినటువంటి సందర్భాన్ని ప్రజలందరికీ తెలియజేస్తున్నారు. అదొక ఎత్తైతే దానికి మించి మరింత భారం ప్రభుత్వం మీద పడేటువంటి అంశం ఏంటంటే, ఏ రోజైతే హామీ ఇచ్చారో ఆ రోజు నుంచి కూడా మీకు బ్యాక్లాగ్స్ అంటారు కదా, ఆ ఎరియర్స్ అంటారు చూసారా, ఆ ఎరియర్స్ కూడా ఇస్తామనేటువంటి మాట చెప్పి ఏప్రిల్ మే జూన్ నెలలకు సంబంధించి మూడు వేలు అలాగే ఇచ్చేశారు కనుక ఇక నాలుగు వేలు మనం ఏప్రిల్లో చెప్పాం కనుక ఆ నాలుగు వేలు తగ్గట్టుగా నెల నెలకి వెయ్యి రూపాయల చొప్పున కలిపి ఆ మూడు వేలు నాలుగు వేలు కలిపి ఇవాళ ఏడు వేల రూపాయలు ప్రతి ఒక్కరికి అందిస్తున్నారంటే అది సామాన్యమైన విషయం కాదు.
ఇవాళ ఈ తూర్పు గోదావరి జిల్లాలో, అంటే విడిపోయినటువంటి తూర్పు గోదావరి జిల్లా, ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లా కాదు, ఇప్పుడున్నటువంటి ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నటువంటి ఈ తూర్పు గోదావరి జిల్లాలో రమారమి నూట అరవై నాలుగు కోట్ల రూపాయలు ఈ రకమైనటువంటి పెన్షన్లు ఇస్తున్నారంటే అది ప్రభుత్వం మీద ఎంత భారం పడుతుందో ఒక్కసారి ఆలోచించండి. అయితే ఇంకా రాజకీయాల్లోకి వచ్చి ఆ కార్యక్రమాన్ని నిర్వర్తించడానికి ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి కొణిదెల పవన్ కళ్యాణ్ గారు చూస్తా ఉన్నాను. ఆరు గంటలకి ఈ కార్యక్రమం పెట్టుకున్నాను, కానీ.